హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So పట్టు కలెక్షన్ అయితే చూసేసాము. ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాము ఫ్యాన్సీ కలెక్షన్ లోకి అనమాట. సో ఫ్యాన్సీ కలెక్షన్ లో నేను ఇప్పటి వరకు వీడియోస్ చేయనివి, నేను ఇప్పటి వరకు అసలు చూడని కలెక్షన్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. అసలు ఎంత బాగున్నాయంటే చూడగానే నాకైతే తీసేసుకోవాలనిపిస్తోంది. నేను 1 మినిట్ కూడా లేట్ చేయను, మీకు కూడా చూపించేస్తా. సో ఫ్యాన్సీ కలెక్షన్ లో ఫస్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. One and only my favourite purple colour తీసేసాను మీకోసం చూపించడానికి, ఎందుకంటే దీంట్లో అన్ని కలర్స్ నాకు చాలా నచ్చాయి. సో పర్పుల్ యాజ్ ఆల్వేస్ చాలా బ్యూటిఫుల్ గా కనిపించింది చూడగానే. సో జార్జెట్ అండ్ టిష్యూ కలెక్షన్ లోకి వచ్చేసే ఇంత అద్భుతమైన ఫ్యాన్సీ కలెక్షన్ పర్ల్స్ వర్క్ తోటి లేస్ తో ఇచ్చేసాడు. చాలా ఆ లేస్ వల్ల చాలా అందం అండ్ ఇంకా బరువు అన్ని వచ్చేసాయి దీంతో. ఒకసారి మీకు శారీని అంతా డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. ఇది ఇప్పుడే మార్కెట్ లోకి వచ్చిన కొత్త కలెక్షన్ అన్నమాట. చాలా చాలా బాగుంది. అందుకే ఫస్ట్ ఇదే నేను సెలెక్ట్ చేశాను మీకు చూపించడానికి. శారీ చూసారా, శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ ఉంది, మీనా వర్క్ వచ్చేసింది. అండ్ అలానే టిష్యూ విత్ జార్జెట్ కంబైన్డ్ గా ఉందన్నమాట శారీ మొత్తం కూడా. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉండే ఇంత అద్భుతమైన శారీ మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చాడు. అండ్ అలానే పళ్ళు పార్ట్ కూడా ఇచ్చేసాడు. ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ పళ్ళు పార్ట్ చూపిస్తున్నాను చూడండి. సో పళ్ళు పార్ట్ అయితే సేమ్ యాజ్ యూజువల్ రన్నింగ్ లోనే ఇచ్చేసాడు. అండ్ అలానే లేస్ వర్క్ ఇచ్చాడు కంప్లీట్ టోటల్ శారీ మొత్తం కూడా. అండ్ అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో బ్లౌజ్ పీస్ చూసారా, టోటల్ గా కాంట్రాస్ట్ కలర్, అంటే లైక్ సేమ్ అదే కలర్ లోనే కాంట్రాస్ట్ కలర్, అంటే కొంచెం థిక్ కలర్ యాడ్ చేశాడు బ్లౌజ్ కి. అండ్ అలానే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసాడు సీక్వెన్స్ డిజైన్ తోటి. అండ్ అలానే మనకి ఎంబ్రాయిడరీ చేసిన డిజైన్ లాగా వచ్చింది. చూడడానికి అయితే అతి అద్భుతంగా ఉంది శారీ మాత్రం. ఇంత బ్యూటిఫుల్ గా ఉండే కలర్ కాంబినేషన్స్ మనకు అన్ని లైట్ చార్ట్ లాగా ఇచ్చాడు అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఇంకా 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 బ్రైట్ లుక్ వచ్చేస్తుంది. ఏదన్నా పార్టీస్ కి కానివ్వండి, లేకపోతే మ్యారేజెస్ కి కానివ్వండి, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కానీ ఇలాంటి శారీస్ ఇస్తే వాళ్ళైతే ఫిదా అయిపోతారు. సో ఎస్, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా ఉంది. అంటే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. సో ఈ 4 కలర్స్ అయితే ఈ కలెక్షన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. పర్పుల్ ఒకటే కాదండి, అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి లైట్ కలర్ లో. సో మీలో ఎవరికైనా ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ కనుక నచ్చేసుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి అయితే కాల్ చేసేయండి. మీకు నచ్చిన కలెక్షన్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసుంటే కనుక ఇమీడియట్ గా మా టీం వాళ్ళు మీతో అసిస్ట్ అయిపోతారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
సో ఎంటర్ అయిపోయాము బెనారస్ ఫ్యాన్సీ కలెక్షన్ లోకి అనమాట. సో మీరు చూస్తున్న ఈ అద్భుతమైన శారీ బెనారస్ ఫ్యాన్సీ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. సో శారీని అయితే ఒకసారి చూపిస్తాను. మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా ఒక కలర్ అయితే, అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇంకొక కలర్ లో వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది చూసారా, పళ్ళు పార్ట్ ఎంత బాగుందో గోల్డ్ వీవింగ్ తోటి, కంప్లీట్ గా గోల్డ్ వీవింగ్ వచ్చేసే ఇంత beautiful sari. And bird work వచ్చేసింది, టూ బర్డ్ డిజైన్ లాగా శారీ అంతా వచ్చింది. అండ్ అలానే ఈ బిందీస్ తోటి చాలా చాలా బాగుంది. అండ్ అలానే హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారు చూడండి. సో బ్యూటిఫుల్ గా ఉండే ఈ శారీలో మనకి బార్డర్ అయితే టాప్ లోను బాటమ్ లోను అండ్ అలానే మిడిల్ లో డిజైన్ కూడా ఇచ్చేసారండి. డీర్ డిజైన్ తో వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ అలానే బర్డ్ వర్క్ తోటి శారీ అంతా చాలా డిఫరెంట్ గా ఇచ్చేసారు. అండ్ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఒకసారి పళ్ళు పార్ట్ చూపించేశాను కదా, బ్లౌజ్ పీస్ చూపించేస్తాను చూడండి. సో ఏదైతే మనకి కాంట్రాస్ట్ శారీలో డేర్ వర్క్ ఇచ్చేసారో బోర్డర్ లో, సేమ్ అదే బోర్డర్ తోటి contrast navy blue colour blouse piece plain ఇచ్చేసాడు. సేమ్ అదే బార్డర్ ఇచ్చేసాడు అనమాట డేర్ డిజైన్ తో. సో చాలా బాగుంది బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అండ్ అలానే శారీ మొత్తం కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంది. ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. బార్డర్ మాత్రం కలిసింది చూసారా. సో దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంత అద్భుతమైన కలెక్షన్ బెనారస్ ఫ్యాన్సీ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. బెనారస్ ఫ్యాన్సీ కలెక్షన్ లోకి వచ్చేసే ఇంత అద్భుతమైన శారీస్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. కంప్లీట్ గా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండ్ అలానే కాంట్రాస్ట్ శారీతో వచ్చేసాయి. ఈ 4 కలెక్షన్ లో మీకు ఏ కలెక్షన్ అయినా నచ్చేస్తే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. సో ఎంటర్ అయిపోయాము బ్యూటిఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్ లో టిష్యూ కలెక్షన్ లో అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఇంత అద్భుతమైన శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా, నాకు కూడా నచ్చింది. సో అలానే పర్ల్స్ వర్క్ తో లేస్ వర్క్ ఇచ్చేసారు శారీ మొత్తం కూడా. గ్రీన్ కలర్ ఒకటే కాదండి, చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. బట్ శారీని అయితే ఫస్ట్ ఒకసారి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను చూడండి. శారీ ఎంత లైట్ వెయిట్ గా ఉందో అంత బ్యూటిఫుల్ గా ఉంది. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తోంది. చెక్ వర్క్ వచ్చేసింది శారీ అంతా కూడా, పర్ల్స్ డిజైన్ తోటి శారీ మొత్తం డిజైన్ చేసేసారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఇదైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేస్ వర్క్ అయితే మనకి పళ్ళు పార్ట్లోకి వచ్చేస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటే బాగుండేది, బట్ దీంట్లో అయితే రన్నింగ్ బ్లౌజ్ కాదు, బ్లౌజ్ పీస్ అయితే డిఫరెంట్ గా ఇచ్చేసారు చూసారా. ఇంత బ్యూటిఫుల్ గా ఉండే బ్లౌజ్ పీస్ ని డిజైనర్ బ్లౌజ్ పీస్ ని ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది కదా, నాకు కూడా చాలా నచ్చింది. లేస్ వర్క్ కూడా కంటిన్యూ గా అంటే లేస్ వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. ఇంత అద్భుతమైన కలెక్షన్ లో కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం ఒకసారి. కలర్ కాంబినేషన్స్ చూడండి. సో ఇంత అద్భుతమైన కలెక్షన్ ఎల్లో కలర్ విత్ అలానే డిఫరెంట్ బ్లౌజ్ పీస్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ పీస్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది చూసారా. పర్పుల్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. సో పర్పుల్ కలర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. అన్ని కూడా మనం చూసినట్లయితే అన్ని కూడా ఆల్మోస్ట్ లైట్ కలర్ చార్టే వచ్చింది అని అనమాట.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి సాఫ్రాన్ కలర్ వచ్చేసింది అనమాట. సో ఈ నాలుగిట్లో ఉండే కలర్ కాంబినేషన్స్ ఎవరికైనా నచ్చేసి ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సో ఎంటర్ అయిపోయాము జిమ్మిచ్చు ఫ్యాన్సీ కలెక్షన్ లోకి అనమాట. శారీ అయితే చాలా చాలా బాగుంది, ర్యాండమ్ కలర్ లో ఉంది. అసలు ఎంత లైట్ వెయిట్ గా ఉందో ఒకసారి చూడండి, చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ గా కనిపించే ఇంత బ్యూటిఫుల్ శారీ మనకి టోటల్ లైట్ చార్టే వచ్చేసింది అనమాట. అంటే అన్ని లైట్ కలర్సే ఉన్నాయని అర్థం. సో చూపిస్తాను అవి కూడా. దానికంటే ముందు ఒకసారి పళ్ళు పాటు చూపించేస్తాను చూడండి. పళ్ళు పాటు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా లైట్ వెయిట్ గా ఉంది. మనం సమ్మర్ లో కూడా ఇలాంటివి అయితే వేసుకోవచ్చు. యాక్చువల్లీ సమ్మర్ లో ఇలాంటివి యూస్ చేయొచ్చా అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుందండి. సో సమ్మర్ లో కూడా మనం వేసుకోవచ్చు. శారీ అంతా చాలా బాగుంది, గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఇట్లా చిన్న చిన్న అంటే నెమలి పింఛం తోటి ఉండే డిజైన్ అండ్ అలానే ఏనుగుల వర్క్ వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చేసింది. అండ్ శారీ కూడా పళ్ళు పాటు చూసారా, ఎంబ్రాయిడరీ డిజైన్ తోటి పళ్ళు పాటు కూడా చాలా బాగుంది కదా. సో దీంట్లో మనకి బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి. డిజిటల్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. అంటే బ్లౌజ్ పీస్ మనకి డిఫరెంట్ గా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే డిఫరెంట్ గా వచ్చింది చూసారా, అంటే సేమ్ కలరే బట్ డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. సో దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. కలర్ ఇంకా ఏమేం కలర్స్ ఇచ్చేసారో ఈ కలెక్షన్ లో ఒకసారి చూసేద్దాం. సో ఓకే, ఇది చూసారా ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి లైట్ చార్ట్ లో మనకి నెక్స్ట్ గ్రీన్ కలర్ వచ్చేసింది. చాలా బాగుంది అనమాట చూడడానికి కూడా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది పర్పుల్ కలర్ కూడా. శారీస్ అన్ని కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే లైట్ కలర్స్ చాలా మంది ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారండి. ఏదైనా ఫంక్షన్స్ కి కానీ లేకపోతే ఇంకా ఏమన్నా ట్రెడిషనల్ ఫంక్షన్స్ కాకుండా బర్త్డే పార్టీస్ లేకపోతే నైట్ టైం ఏదైనా పార్టీస్ కి వేసుకెళ్ళడానికి ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయి. And so next last colour combination వచ్చేసి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇంత అద్భుతమైన శారీ కలెక్షన్ మీకు కనుక నచ్చేసుంటే ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఈ కలెక్షన్ ని వాళ్ళు ఇమీడియట్ గా కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. కామెంట్స్ లో అడగడం మాత్రమే కాదు, హోల్సేలర్స్ మన దగ్గర చాలా మంది ఎక్కువగా ఉండడం వల్ల మేము డిస్ప్లే చేయలేకపోతున్నాం ప్రతి కాస్ట్ ని అనమాట. సో దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇంత అద్భుతమైన Sandhya Corporation Private Limited collection అయితే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు ఇది ఫ్యాన్సీ కలెక్షన్ వీడియో అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంకా మరిన్ని కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటిల్ then today's video ఇది సైనింగ్ ఆఫ్. బాయ్.